ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతోః స్వస్థై స్మృతామతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్తా. దేవీ నవరాత్రుల్లో భాగంగా మనం దుర్గమ్మను durgadevi అలంకారంలో ఈరోజు దర్శించుకుంటున్నాం. శరన్నవరాత్రుల్లో దుర్గాష్టమి, మహానవమి తిథులు మరింత ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసం జగన్మాత దాల్చిన అనేక అవతారాల్లో ఒక పరమాద్భుత అవతారమే durgadevi. Durga అంటే దుఃఖాలను పోగొట్టే తల్లి. శ్రీ లలితా సహస్రనామాల్లో దుష్టదూరా, దురాచార శమని, దోషవర్జిత, సర్వజ్ఞ, సాంద్రకరుణ, సమానాధికవర్జిత, కలికల్మషనాశిని, దుఃఖహంత్రి, దురారాధ్య, దుర్లభ ఇలా పలునామాల్లో దుర్గాతత్వం మమేకమై ఉంది. దుర్గాసురుడనే రాక్షసుణ్ణి amma సంహరించినందువల్ల durgadevi అనే పేరు ప్రాచుర్యంలోకి వచ్చింది. ఎంతటి కష్టసాధ్యమైన సందర్భంలోనైనా అనుకున్న పని నెరవేరదేమోనన్న సందేహం కలిగినా, చేయదలిచింది అసాధ్యమనిపించినా దుర్గాదేవిని స్మరించాలి. Durga దుర్గార్తి శమని అని కదా. ఆ మాత అనుగ్రహం ఉంటే ఇక సాధ్యం కానిదంటూ లేదు. amma ఆశీస్సులు రక్షణ కవచంలా మనల్ని కాపాడుతాయి. రావణాసురుడితో యుద్ధానికి తలపడే ముందు విజయం చేజిక్కించుకోవాలని దుర్గామాతను ఆరాధించాడు శ్రీరామచంద్రమూర్తి. నరకాసుర సంహారానికి ముందు, ఆ తదనంతరం దుర్గాదేవిని ఆరాధించాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఉత్తర గోగ్రహణ సమయంలో శమీవృక్షంపై దాచిన ఆయుధాల్లో తన గాండీవాన్ని, అక్షయతూణీరాన్ని తీసుకుని దుర్గామాతను ప్రార్థించి యుద్ధంలో విజయం సాధించాడు పాండవ మధ్యముడైన అర్జునుడు. ఆనాటి సంప్రదాయమే నేటికీ కొనసాగుతోంది. వృత్తి ఉద్యోగాల్లో, విద్యా వ్యాపారాల్లో ఎలాంటి సమస్యలు ఎదురవకుండా విజయం సాధించాలని కోరుకుంటూ దుర్గాష్టమి రోజున అమ్మవారిని పూజిస్తారు. దుర్గామాతను ఆరాధిస్తే దేనికి లోటుండదు. amma దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా. అవతార పురుషులు కూడా దుర్గమ్మను ఆరాధించారు. తన శక్తులను పెంచుకోవడం కోసం మహిషుడు అనే రాక్షసుడు బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. తనకు అమరత్వాన్ని ప్రసాదించమని కోరాడు మహిషాసురుడు. రాక్షసులకు అమరత్వం సాధ్యం కాదు కాబట్టి బ్రహ్మ అంగీకరించలేదు. మహిషాసురుని అనేక అభ్యర్థనల తర్వాత బ్రహ్మదేవుడు పురుష దేవతలు లేదా ఏ ఇతర పురుష శక్తులు మహిషాసురుని ఓడించలేని విధంగా వరమిచ్చి అంతర్ధానమయ్యాడు. స్త్రీ తనను ఏమీ చేయలేదన్న అహంకారం.